శుభోదయం. శుభరమైనటువంటి మనస్సు చేత కూడా ఎవడైతే గ్రహించడానికి వీలు కాని వాడని ఉపనిషత్తులు సెలవిస్తున్నాయో అటువంటి వాడిని మరి ఎలా పట్టుకోవడం? ఆయన్ను పట్టుకోవడం ఆయనతో ఎప్పుడూ కూడా వదిలిపెట్టకుండా ఉన్న ఆయన శక్తి రూపంతో ఆయన్ను పట్టుకోమని చెబుతుంది చక్కగా. అటువంటి ఆ శక్తి రూపాన్నే ఇక్కడ ఆవిష్కరింపజేసినటువంటి మహానుభావుడు సగుణ సాకార దివ్యసుందర విగ్రహుడుగా, సప్తగిరి సుందర సార్వభౌముడుగా తాను స్వయంగా కిందికి దిగివచ్చి అలవోకగా తన కుంతాయుధంతో నిర్మించిన పద్మ
పై జగన్మోహనమైనటువంటి మురళీకృష్ణ స్వామి యొక్క అలంకార విశేషంతో అమ్మవారు విహరిస్తున్నారు తిరువీధుల్లో. సాక్షాత్తు మహాభక్తులెందరో అమ్మవారి యొక్క దేదీప్యమాన దివ్యమంగళమూర్తిని వర్ణించారు, కృతార్థులైనారు. అన్నమాచార్యుల వారు పరమాత్ముడైన హరి పట్టపురాణివి నీవు ధర్మలో భక్తలోకానికి రాయలవారు అందించారు. రాయలవారు కూడా స్వయంగా మహాభక్తులై భాగవతోత్తములై ఏడు మార్లు తిరుమల తిరుపతి యాత్ర చేశారు. సువర్ణముఖరీ తీరే కశ్చిదస్తి మహీధర వెంకటాచల నామాసౌ సర్వభూభృత్కులోత్తమ అని ఆ ప్రణయమూర్తులు ప్రణయవిహారం చేస్తూ ఉన్నారు ఈ క్షేత్రంలో. అందుకు తార్కాణమే ఈనాడు అమ్మవారు సమస్త జననీం వందే చైతన్య స్తన్యకళ్యాణ గుణాలు కలిగినటువంటి ఆ పరమాత్మ శ్రీనివాసుని యొక్క గుణాలు అనంత గుణాలంటే అవి వంద వేలులో ఉంటుందా లక్ష వంటి సంప్రదాయంతో ఆ శతకాన్ని అన్నమయ్య సృష్టించారు. అలాగా జగన్మాత అయినటువంటి అమ్మవారినే అన్నమయ్య ప్రప్రథమంగా స్తోత్రం చేసినట్టుగా మనకు చరిత్ర చెబుతూ ఉంది.
జ్ఞానపు చీకట్లను అలవోకగా తొలగించేటువంటి శ్రేష్టమైనటువంటి కాంతి స్వరూపమైన గురువుగా భాసించే స్వరూపంతో అడుగడుగున ఆనంద కర్పూర నీరాజనాలను అందుకుంటూ అమ్మవారు అయ్యవారుగా అద్భుతమైన స్వరూపంతో మమైకంగా ఇద్దరూ భావిస్తున్నటువంటి రీతితో సరసిజ నయన సరసిజ నాయకుడైనటువంటి ఆ స్వామిని తన
రాయేత్యనను అవచారాయ వై యజ్ఞం యోగ ఆగతే ఆగత ఇత్యాగతే యుంక్తే యుంజానేషు ప్రజాపతిర్వై
यो वै యజ్ఞం యోగే ఆగతే యునక్తి యునక్తి యుంక్తే ప్రజాపతిః ప్రజాపతిరితి ప్రజాపతిః ప్రజాపతినా ప్రజాపతినేతి ప్రజాపతినా.
వైకః ప్రజాపతినైవ.
ఇక్కడ ఒక రకంగా అయ్యవారే అమ్మవారి రూపంలో ఇదిగో ఇక్కడ తాను ఆవిర్భవించినటువంటి పద్మ సరోవర తీరానికి దక్షిణ దిగ్భాగంలో రాజవీధిలో చక్కగా అమ్మవారు అలవోకగా ఆసిని ఏమంటే దేవతల యొక్క దివ్యమైన స్వరూపాన్ని చక్కగా పొదివి పట్టుకున్నటువంటి రీతిలో ఉన్నటువంటి ఆ కల్పవృక్షం మనసిజం మనస్సు అనేటువంటి సముద్రాన్ని తరించి బాగా చిలికి దాని నుంచి వచ్చినటువంటి మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరి ఇచ్చును నిత్య కళ్యాణ.